ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ధృతరాష్ట్రుడు పుట్టుకతో గుడ్డివాడు. మరి కురుక్షేత్ర యుద్ధాన్ని ఎలా చూశాడు అనేది ప్రశ్న. కురుక్షేత్ర యుద్ధాన్ని తన కళ్ళతో తాను చూడలేదు. ఆయన పుట్టుకతోనే అంధుడు కాబట్టి యుద్ధ భూమిలో ఏం జరుగుతుంది అని తెలుసుకునే అంత శక్తి ఆయనకి లేదు. కానీ వ్యాస మహర్షి సంజయుడికి దివ్య దృష్టిని ప్రసాదించాడనమాట. ఆ దివ్య దృష్టి వల్ల ఏం జరిగింది అంటే, ఆయన ప్రతి సంఘటన, రథం జరిగింది, అక్కడ ఎలా ఎలా ఎవరెవరితో యుద్ధం చేస్తున్నారు, ప్రతిదీ యుద్ధ భూమిలో జరిగిన ప్రతి ఒక్క దృశ్యాన్ని ఆయన దివ్య దృష్టితో చూసేవాడు అనమాట సంజయుడు. సంజయుడు ఎవరు అంటే ఈయనకి చాలా మంచి మంచి ఆలోచనలు ఇస్తుండేవాడు. ఈయన రథసారథి, ధృతరాష్ట్రుడి రథసారథి అతను. ప్రతి కదలికలను ఆయన వీరుల పరాక్రమాలను, సైనికుల మరణాలను, అస్త్రాల ప్రయోగాలను, మాటలను, శబ్దాలను, శంఖారావాలను కూడా ప్రతిదీ క్షణ క్షణం ధృతరాష్ట్రుడికి విపులంగా వివరించింది సంజయుడు. ఈ సంజయుడు చెప్పిన విషయాలను వర్ణించిన తర్వాత ధృతరాష్ట్రుడు అవి ఊహించుకునేవాడు. భయానక యుద్ధాలు, తన మనసులో ఒక యుద్ధ దృశ్యాలను ఊహించుకునేవాడు. ఆయన బంధువులు, ఆయన కుమారులు, స్నేహితులు, ఆయన వాళ్ళందరికీ జరిగిన మరణాలు కానీ ఏవైనా వింటూ ఆయన తీవ్రమైన దుఃఖాన్ని పొందేవాడు. ఆయన అసలు ఈ యుద్ధం చూసింది సంజయుడి కళ్ళ ద్వారా, ఈయన చెవుల ద్వారా విన్నాడు పూర్తిగా, కానీ ఊహ ద్వారా ఆయన పూర్తిగా వీక్షించాడు. ఇప్పుడు భగవద్గీతలోని మొదటి శ్లోకం గురించి తెలుసుకుందాం. ధృతరాష్ట్ర ఉవాచ అంటే ధృతరాష్ట్రుడు పలికాడనమాట, అన్నాడు అని అర్థం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. అంటే ధృతరాష్ట్రుడు ఏమన్నాడు? ధర్మభూమి, ధర్మక్షేత్రే, ధర్మభూమి అయిన కురుక్షేత్రమందు, కురుక్షేత్రే కురుక్షేత్రమందు, సమవేత యుయుత్సవ అంటే సమకూడిన నా వాళ్ళు, నా వారు, కౌరవులు, పాండవులు, పాండుపుత్రులు, మామకా అంటే నా వారు కౌరవులు, పాండవాశ్చైవ పాండుపుత్రులు, కిమకుర్వత సంజయ, ఓ సంజయ ఏం జరుగుతుందో చెప్పు అని అడుగుతున్నాడు అనమాట. ఏం చేస్తున్నారో చెప్పు అని అడుగుతున్నాడు. ఇది మొదటి శ్లోకం. ధృతరాష్ట్రుడి మాటలతోనే భగవద్గీతలోని మొదటి శ్లోకం ప్రారంభమవుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.